బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్న మెంతా తుఫాన్ ప్రభావంతో విశాఖలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో విశాఖలోని ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. మేఘాద్రిగెడ్డ, డొంకరాయ రిజర్వాయర్లకు వరద ఉధృతి పెరిగింది. నిండు కుండలా మారడంతో డొంకరాయ నుంచి పదిహేను వేల క్యూసెక్లు, మేఘాద్రిగెడ్డ నుంచి ఐదు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. వరద ప్రభావిత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
ఉంటే పర్లేదు, ఎక్కడ నిలబడతాం? గొడుగు వేసుకుని అక్కడ నిలబడి తల తీస్తారా? పంపిస్తాం.